Hello everyone, welcome back to my channel. ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. పొంగల్ హాలిడేస్ వదిలారు కదా పిల్లలకి, అందుకోసం మా అన్న వచ్చాడు మమ్మల్ని పిలుచుకో వెళ్ళడానికి. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నానబ్బా, ఎందుకంటే అందరికి తెలుసు కదా పుట్టింటికి వెళ్ళాలంటే ఎవరికైనా సంతోషమే. చూడ్డానికి ఇంత ఎండ కనిపిస్తున్నా కానీ బట్ చల్లగాలి అయితే మామూలుగా లేదు. మా ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే సెవెంటీ మినిట్స్ జర్నీ, అంటే one hour ten minutes journey అవుతుంది. నేను దారిలో మంచి మంచి ప్లేసెస్ అండ్ పల్లెటూర్లు, పొలాలు అన్నీ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వన్ అవర్ జర్నీ కూడా పెద్దగా అనిపించదు నాకు, ఎందుకంటే నేను మా అన్న పిచ్చపాటి మాట్లాడుకుంటూ వెళ్తాం కాబట్టి మాకు సిక్స్టీ మినిట్స్ జర్నీ కూడా సిక్స్ మినిట్స్ లాగే అనిపిస్తుంది. మాకు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి నాకు మా అన్నకి పెద్దగా ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు. మేమే ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. సో ఏమున్నా మేము చెప్పుకోవాలన్న కష్టాలు కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, ఏదన్నా కానీ ఒకరికొకరు షేర్ చేసుకుంటాము. సో మేము ఇప్పుడు ఈ సిక్స్టీ మినిట్స్ జర్నీ కూడా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తామన్నమాట. అంటే ప్రతి ఒక్క గాసిప్స్, ఇవి జరిగినాయి అవి జరిగినాయి, మా అన్న యూట్యూబ్ ఛానల్ గురించి, నా యూట్యూబ్ ఛానల్ గురించి సజెషన్స్ అవి ఇవి పిచ్చపాటి మాట్లాడుకుంటూ వన్ అవర్ జర్నీ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాను నేనైతే. ఫస్ట్ పరిగి చెరువు, మొన్న నేను ఈ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అప్పుడు ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కొంతవరకు తగ్గిపోయాయి వాటర్ అంతా. ఇది పరిగి గట్ట కింద దేవాలయం ఉంది ఒకటి. ఇటు సైడ్ అన్ని పొలాలు ఉన్నాయి, కట్ట కింద కదా వాటర్ చాలా బాగున్నాయి. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఈ లొకేషన్ ఇంకా బాగా కనిపిస్తుంది పొలాల దగ్గర. ఈ ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం అంతగా ఏం కనిపించడం లేదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడ చూసినా నాకైతే పచ్చ పచ్చగానే కనిపిస్తుంది. అంటే I mean ఎక్కడ చూడు చెట్లు ఏవో ఒకటి వేశారు పొలాల్లో, సో బాగా గ్రీనరీ కనిపిస్తుంది. ఈవినింగ్ టైం ఎప్పుడైనా అర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ టైం నేను జర్నీ వీడియో చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. మా ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి వరకు ఒక్కటే రోడ్డే కొట్టడము, ఎక్కడ టర్నింగ్స్ గిర్నింగ్స్ ఉండవు. నేనైతే ప్రస్తుతానికి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అని అనుకొని వెళ్తున్నాను ఉండడం అమ్మ వాళ్ళ ఇంట్లో. మా పెద్దోడు అక్కడే స్టే చేస్తాడు టెన్ డేస్ హాలిడేస్ కంప్లీట్ అయ్యే వరకు. నేను మా చిన్నోడు రిటర్న్ అయిపోవాలి. ఈ త్రీ ఫోర్ డేస్ కూడా కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను నేను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ మా అమ్మ నా కోసం ఏం కుకింగ్ చేసింది, ఏం తింటాం, ఎక్కడ తిరుగుతాం అనేది ప్రతి ఒక్కటి నేను రోజు అప్లోడ్ చేస్తాను నైట్ ఎయిట్ ఓ క్లాక్కి. నా వీడియోస్ని ఎక్కడ మిస్ అవ్వకూడదు అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇదే స్పాట్ బుల్ల సముద్రంలో ఒక యాక్సిడెంట్ జరిగింది, మీరు వినే ఉంటారనుకుంటా. స్పాట్లో ఫైవ్ మెంబర్స్ చనిపోయినారు, చిన్న టూ ఇయర్స్ పాపతో సహా. డ్రైవర్ నిద్రకి ఆగలేక యాక్సిడెంట్ అయిందని అంటారు తెల్లవారుజామున తిరుపతి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు. అది ఏమనేది క్లారిటీగా నాకు కూడా తెలియదు, నేనైతే అంతవరకే విన్నాను.
ముందు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు రూట్ ఇంత బాగా ఉండేది కాదు రోడ్డు. ఇప్పుడంతా హైవే సైడ్స్ అంతా హోటల్స్ అంతా బాగానే డెవలప్ చేశారు. మేము ఇంక ఇక్కడ నుంచి మా అన్న షార్ట్ కట్ పిలుచుకొని వెళ్తున్నాడు. ఇదే మా ఊరి కొండ. ఇక్కడ కృష్ణగాడి వీరప్రేమ గాథ మూవీ కూడా షూట్ చేశారు ఆ కొండ పైన. నేను ఎప్పుడైనా కానీ కొండ మీదకి వెళ్తే అక్కడ అంతా షూట్ చేసి చూపిస్తాను లొకేషన్స్ అన్నీ. మేమైతే ఇంకో మా ఇంటికి రీచ్ అయిపోయాము. ఇదే మా ఇండ్లు. నేను మాట్లాడడం ఎంత ఫాస్ట్గా మాట్లాడుతున్నానో మా జర్నీ కూడా అంతే ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా మా వాడికి ఫస్ట్ డ్రెస్ అదంతా రిమూవ్ చేసే వరకు ఉండదు. మా హనీ బర్త్డే నిన్న జరిగింది. సో దాందే డెకరేషన్ ఆల్రెడీ మా వాళ్ళు పీకేస్తున్నారు ఇంట్లోకి రాగానే. ఇంకా మా హనీ పాప వచ్చేసి మా ముసుగులు అవి చూసి భయపడి ఏడ్చేస్తుంది. కొంచెం అలవాటు అయ్యే వరకు ఒక రోజంతా రాదు మా దగ్గరికి, దాని తర్వాత అలవాటు అవుతుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.